చాలా ఆనందంగా ఉంది సార్ మాకు చాలా ఆనందంగా చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు జగన్ రావాలి అమ్మ కూడా వస్తుంది సార్ రైతు భరోసా వస్తుంది మాకు జగనన్న రావాలి మాకు జగనన్న కావాలి ఆవేశంగా ఉద్రేకంగా మాట్లాడేశారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఈ కోపాలు ఉద్రేకాలు పౌరుషాలు ఆ రోజు తమని హైదరాబాద్ అవమానించినప్పుడు ఏమైపోయాయని అడుగుతా ఉన్నాను ఏమైపోయాయి అవమానించినవి వారి ఇంటికి తిన్నాకెళ్తారా ఓహో ఏమి రాజకీయం అండి ఏమి నటనండి సినిమాలు నటించండి రాజకీయాలు నటించకండి పవన్ గారు రాజకీయాల్లో నటించి యూత్లు పాటు చేయకండి ప్రజలకు పాటు చేయకండి బాబాయ్ మీకు నమస్కారం పెడతా ఉన్నాను రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నామండి రోజు ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు మీరు ఎక్కడో డబ్బు నుంచి వచ్చేసి ఆరు ఐదు నెలలకు సంవత్సరం వచ్చేసేసి సేవ చేస్తారా అసలు ఏంటో ప్రజల యొక్క పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీ వ్యవహార శైలి ఉందన్నయ్యా ఓహో అన్నట్లేదు అన్నయ్య రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ ఓహో ఏటో తెలియట్లేదన్నయ్యా చంద్రబాబు నాయుడు గారి ఎస్టేట్ లో జనరల్ మేనేజర్ పోస్ట్ ఇచ్చారని మొన్న చెప్పారండి దానికి మళ్ళీ కొత్తగా మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా యాడ్ చేశారు కాపుల్ని చట్టగా పొడడం కోసం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చేసి జన మీద మార్కెటింగ్ మీద ఇచ్చేసారండి అయ్యా ఇది మన ఎమ్మెల్యే కోసం అయ్యా మా పిఠాపు పెద్దలు చెప్తుంటారు సార్ ఆయన ఆయన లక్ష ఓట్లు మెజార్టీ కదటండి మూడు లక్షల ఓట్లతో గెలుస్తారట అయ్యా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తారటండి అయ్యా ఈ పిఠాపురం ఓట్లందరూ అమ్ముడైపోయే మనుషులు వాళ్ళు స్వచ్ఛమైన మనుషులు స్వచ్ఛమైన హీరో ప్రజలు మాత్రం అవినీతి పనులు అమలైపోయే మనుషులు ఇంకోటి అండి ఎమ్మెల్యే అయితే ఇల్లు కట్టిస్తాను ఇళ్ల తోల ఇస్తాను సిమెంట్ రోడ్డు ఇస్తాను బడి కట్టిస్తాను ఇంకోటి చెప్పాల స్వచ్ఛమైన నీరు ఇస్తాను అని చెప్పాలా మీరు చెప్పట్లేదండి అయ్యా స్వచ్ఛమైన సారా నేను అధికారం వస్తే స్వచ్ఛమైన సారా మీకు అందుబాటు చేస్తా అని చెప్పేసి చెప్పడం